Hello all, welcome to Anusheelan I A S. This is Srinath Singh. గత కొద్ది రోజులుగా మన Anusheelan IAS యూట్యూబ్ ఛానల్లో ప్రభుత్వ ఉద్యోగానికి ప్రిపేర్ అయ్యే అభ్యర్థుల్లో ఉత్సాహాన్ని నింపే ప్రయత్నంలో భాగంగా కొన్ని కథలను చెప్పుకుంటున్నామన్న సంగతి మీకు తెలిసిందే. ఈరోజు కూడా మనం ఒక మంచి కథను చూద్దాం. ఆ కథ నుండి మనం ఏం నేర్చుకోవచ్చు అనేది కూడా తెలుసుకుందాం. పూర్వకాలంలో ఒక రాజుగారు ఒక రహదారిలో ఒక పెద్ద బండరాయిని అడ్డంగా పెట్టించి దూరంగా ఉండి ఏం జరుగుతుందా అని ఆసక్తిగా చూస్తూ కూర్చున్నాడు. దారిలో పోతున్న వాళ్ళు అడ్డంగా ఆ బండరాయి పెట్టిన వాళ్లను, ఆ దేశపు రాజును తిట్టుకుంటూ పక్క నుండి వెళ్ళిపోయారు. చాలాసేపటికి ఒక సామాన్య రైతు అటుపోతూ అడ్డంగా ఉన్న రాయిని చూశాడు. తన తల మీదున్న మూటను పక్కన పెట్టి ఆ బండరాయిని ఒక్కడే శ్రమపడి తొలగించాడు. తన మూటను మళ్లీ నెత్తిన పెట్టుకుని పోబోతుంటే అక్కడే ఆ బండరాయి ఉన్న చోట ఒక చిన్న సంచి కనిపించింది. విప్పి చూస్తే అందులో బంగారు నాణాలు, ఒక చీటీ ఉన్నాయి. ఆ చీటీలో ఈ బండరాయిని తొలగించిన వారికి రాజుగారి బహుమతి అని రాసి ఉంది. ఈ కథ కేవలం ఒక రాజు, రైతు గురించినది కాదు. ప్రభుత్వ ఉద్యోగాలకు సన్నద్ధమవుతున్న అభ్యర్థులందరికీ ఒక గొప్ప విలువైన పాఠమిది. జీవితంలో ఎదురయ్యే ప్రతి అడ్డంకి పరిస్థితులను బాగు చేసుకునే ఒక గొప్ప అవకాశమే. ప్రభుత్వ ఉద్యోగం సాధించాలనే లక్ష్యానికి వెళ్ళే మార్గం ఒక రాజమార్గం లాంటిది. ఇది విశాలంగా ఉన్నప్పటికీ కొన్నిసార్లు అనుకోని అడ్డంకులను కలిగి ఉంటుంది. మీ ప్రయాణంలో ఎదురయ్యే పోటీ పరీక్షలు, నోటిఫికేషన్ల ఆలస్యం, ఆర్థిక సమస్యలు, కుటుంబ ఒత్తిళ్లు, ఒకటి రెండు మార్కులతో వైఫల్యం, ఇవన్నీ ఆ పెద్ద బండరాయి లాంటివి. చాలామంది ఈ అడ్డంకులను చూసి వ్యవస్థను, కాలాన్ని లేదా తమ అదృష్టాన్ని నిందిస్తూ పక్కకు తప్పుకుంటారు. నాకు మాత్రమే ఎందుకిలా, ఈ పరీక్షలు కష్టమే బాసు, అసలు ఈ ప్రభుత్వం సరిగ్గా లేదు అని తిట్టుకుంటూ వదిలేస్తారు. కానీ ఒక సామాన్య రైతులాగే కొందరు అభ్యర్థులు తమ లక్ష్యం పట్ల నిజమైన నిబద్ధతతో ఉంటారు. వారు ఈ అడ్డంకులను చూసి నిరుత్సాహపడరు. తమ ముందున్న అడ్డంకిని తొలగించడానికి శ్రమిస్తారు. ఉదాహరణకు, ఒక పరీక్షలో అనుకోని ప్రశ్నలు వచ్చినా, సిలబస్ మారినా, లేదా ఒకానొక సబ్జెక్టు కష్టంగా అనిపించినా వారు ఫిర్యాదు చేయరు. దానిని అధిగమించడానికి ఎక్కువ సమయం కేటాయిస్తారు. కొత్త కొత్త పద్ధతులు నేర్చుకుంటారు. సమస్య పరిష్కారం కోసం ప్రయత్నిస్తారు. ఆ రైతు శ్రమించి బండరాయిని తొలగించినప్పుడు బంగారు నాణాలు దొరికినట్లుగానే మీరు మీ ముందున్న సవాళ్లను పట్టుదలతో అధిగమిస్తే మీకు విజయం ప్రభుత్వ ఉద్యోగం అనే రూపంలో లభిస్తుంది.
అంతేకాదు, ఆ విజయం మీ ఆత్మవిశ్వాసాన్ని పెంచుతుంది. భవిష్యత్తులో ఏ అడ్డంకినైనా ఎదుర్కోవడానికి మిమ్మల్ని మరింత బలపరుస్తుంది. ఈ కథలో ముఖ్యమైన నీతి ఏంటంటే, జీవితంలో ముఖ్యంగా ప్రభుత్వ ఉద్యోగ సాధనలో ఎదురయ్యే ప్రతి అడ్డంకి మీ పరిస్థితులను మెరుగుపరుచుకునే ఒక గొప్ప అవకాశమే. ఈ అవకాశాన్ని సోమరులు నిర్లక్ష్యం చేసుకుంటారు. అడ్డంకులను సృష్టించిన వారిని తిట్టుకుంటూ ఉండిపోతారు. కానీ వివేకవంతులు తమ ఔదార్యంతో, విశాల హృదయంతో నిరాశపడకుండా పట్టుదలతో అడ్డంకులను అధిగమిస్తారు. ఈ ప్రక్రియలో వారు అంచెలంచెలుగా ఎదుగుతారు. తమ జ్ఞానాన్ని, సామర్థ్యాన్ని పెంచుకుంటారు. చివరికి ఉన్నత స్థాయికి చేరుకుంటారు. మీరు కూడా ఒక బండరాయిని తొలగించిన రైతుల మీ ముందున్న సవాళ్లను స్వీకరించి శ్రమించి విజయం సాధిస్తారని ఆశిస్తూ జై హింద్.